Hi friends, all of you good evening. మేము ఒక విఘ్నేశ్వరుడిని డెకరేషన్ చేశారండి, అది చూద్దామని వచ్చాము. కానీ అది చాలా న్యాచురల్గా ఒక అడవి ప్రాంతంలో ఉన్నట్టుందనమాట. కానీ చూడటానికి మాత్రం చాలా లుకింగ్గా, చాలా న్యాచురల్గా అసలు అక్కడ విఘ్నేశ్వరుడే కూర్చున్నాడేమో అడవిలో ఒక చెట్టు కింద జపం చేస్తున్నాడేమో అని అలా అనిపించేసింది. కానీ చూడటానికి మాత్రం భక్తులు తండోపు తండాలుగా వస్తున్నారు. అది అంటే చాలా న్యాచురల్గా చాలా లుకింగ్గా అనిపిస్తుంది. కానీ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఆశ్చర్యపోతున్నారు అనమాట అక్కడున్న ఆ విఘ్నేశ్వరుడిని చూసి. అంటే అలానే ఉంది విఘ్నేశ్వరుడు చూడటానికి. కాకపోతే అక్కడున్న డెకరేషన్ కానీ అసలు యాక్చువల్గా ఏంటంటే మనం ఒక అంటే విడిగా చెప్పాలంటే మనం ఏదో జూ పార్కు లేదంటే ఒక చిన్న చిట్టి అడవిలోకి వెళ్ళినట్టుగా అలా అనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు అక్కడ. అంటే చూడటానికి యాక్చువల్గా మన మన పక్షుల దీవి దగ్గరికి వెళ్ళినట్టుగా అక్కడున్న మొత్తం సెట్టింగ్ మొత్తం ఇక్కడే ఉన్నట్టుంది. కానీ అసలు యాక్చువల్గా ఈ థాట్ రావడం కూడా చాలా గొప్పతనం. మన విఘ్నేశ్వరుడిది ఒక అలా విగ్రహాన్ని అలా చేసి అలా అక్కడ కూర్చోబెట్టడం చాలా అనిపించింది నాకైతే. చాలా స్ఫూర్తిగా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. కానీ చూడటానికి మాత్రం సూపర్గా ఉందంటే సూపర్గా ఉంది. చాలా హ్యాపీ చాలా హ్యాపీ అనిపించింది నాకైతే మాత్రం. మీరు కూడా చూసి హ్యా హ్యాపీగా ఫీల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై గణేష, జై బోలో గణేష. కానీ ఎలా ఉందంటే అసలు అసలు మాటలు లేవు, చాలా చాలా న్యాచురల్గా ఉంది. కానీ ఆ థాట్ రావడం చాలా గొప్పతనం. మేమైతే చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అదే అలాంటిది ఇంకా ఎక్కడా పెట్టలేదు. కాకపోతే ఏంటంటే ఇదే ఫస్ట్ టైం నేను కూడా చూడటం. అంటే పెట్టలేదని కాదు, ఎక్కడైనా పెట్టే ఉంటారేమో, కాకపోతే చాలా న్యాచురల్గా ఉందన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెనాలిలో ఉన్న గాంధీ చౌక్ దగ్గర ఒక విఘ్నేశ్వరుడి బొమ్మ పెట్టారండి. కాకపోతే అదంతా చాలా న్యాచురల్గా ఒక అడవి ప్రాంతంలో ఎలా ఉంటుందో అలా సెట్ చేసి పెట్టారు. కాకపోతే చూడటానికి మాత్రం చాలా న్యాచురల్గా చాలా సూపర్గా ఉంది. జనాలు తండోపతండాలుగా వచ్చి చూస్తున్నారు. అంటే చాలా అట్రాక్షన్గా ఉందన్నమాట. అట్రాక్షన్ గురించి చెప్పాలంటే అసలు మామూలుగా కాదు. అసలు ఆ లైటింగ్ కానీ ఆ డెకరేషన్స్ కానీ ఒక మనం ఒక అడవిలో ఒక ఫారెస్ట్లోకి వెళ్ళి ఎలా ఉంటామో అలా ఉన్నాయన్నమాట అక్కడ నేచర్ అనేది. ఆ నేచర్ కానీ అక్కడ ఆ బొమ్మలు అనేవి కానీ చాలా చాలా న్యాచురల్గా అనిపించినాయి అక్కడున్న సౌండ్స్ కానీ. కాకపోతే ప్రజలు అనేవాళ్ళు దేవుణ్ణి దర్శించుకోవడానికి చాలా అంటే చూడటానికి వస్తున్నారు. అంటే చాలా అసలు ఎంబ్రేసింగ్ అంటే అసలు చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట అసలు ఆ బొమ్మ దగ్గరికి వెళ్ళంగానే. చూడండి అసలు అక్కడే క్యూ కట్టుకుని ఉన్నారు కానీ ఎక్కడ పక్కకు కూడా జరగట్లేదు అసలు. సో చూడటానికైతే చాలా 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 హ్యాపీ అనిపించింది నాకైతే మాత్రం. అసలు అసలు ఆ బొమ్మ అనేది ఏంటంటే ఎలా ఉందంటే అచ్చం అసలు చాలా విఘ్నేశ్వరుడు న్యాచురల్గా చూసినట్టుంది నేనైతే. అది మట్టి బొమ్మ కూడా కాదు, అసలు చూసారా అంత ఎంత న్యాచురల్గా ఉందో విఘ్నేశ్వరుడు. ఒక అడవిలో ఒక చెట్టు కింద కూర్చొని అలా జపం చేస్తున్నట్టు ఉంది నాకైతే. ఎలా ఉంది చూసారా, ఎంత న్యాచురల్గా ఉన్నాడు విఘ్నేశ్వరుడు.